Welcome to Venkataswamy creations. మనం ఈ వీడియోలో పెద్ద ఊ ఎలా నవ్వితే ఎలా ఉంటుందో ఊహించైతే మీకు ఈ యొక్క డ్రాయింగ్ వేసి చూపిస్తున్నాను చూడండి. పెద్ద ఊ చూడండి, పెద్ద సర్కిల్ అయితే గీసేశాను. దాంట్లో ఒక పెద్ద నోరు, ఆ నోటిలోన పండ్లు ఇలాగైతే గీసేశాను చూడండి. నోటిలోన ఒక ఫ్లూటు, ఫ్లూటు జింక ముందు ఊదు నా ముందు కాదు అనే డైలాగ్లోని డైలాగ్లోనిదే ఈ యొక్క ఫ్లూటు. చూడండి, మీకు కరెక్టు అందంగా కనిపించేటట్టయితే మీకు ఈ యొక్క ఊనైతే మీకు నవ్వించే అక్షరంగా అదిరిపోయేలాగానైతే వేస్తున్నాను చూడండి. ఇలాంటి వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని కొత్త ఆలోచనల కోసం కూడా ఎలా చేస్తే బాగుంటుందో అది కూడా మీరు కామెంట్ రూపంలోనైతే తెలియజేయండి. చూడండి, ఊ యొక్క ముఖానికి ఎల్లో ఎల్లో మొత్తం నింపేస్తున్నాను. నోటిలోన నాలుక రెడ్, నోటిలో నాలుక యొక్క కలర్ మొత్తం రెడ్ నింపేస్తున్నా. ఫ్లూటు ఫ్లూటు ఆరెంజ్, ఆరెంజ్నైతే మొత్తం నింపేశాను. ఫ్లూటు యొక్క రంధ్రాలకు బ్రౌన్ బ్రౌన్ అలాగే ఈ పూసలకు పింక్ పింక్ వాడాను. ఇలా మొత్తం అవుట్లైన్ అయితే బ్లాక్ స్కెచ్తో వేసేస్తున్నా. నీవు ఏం మాట్లాడావో ఏం బదులు చెప్పాలో ముందుగా ఆలోచించుకో, కానీ ఆలోచించినది అంతా మాట్లాడకు. ఆలోచనలు మాత్రమే నీవి, అవి బయటపడితే మాత్రం నీవి కావు. డీలాస్. చూడండి, ఊ యొక్క కన్నులు, ఈ కన్నులు మాత్రం సూపర్గా వేయాల్సి ఉంటుంది. మనకు మొత్తం అక్షరానికి అందంగా కనిపించేది ఈ కళ్ళు. ఈ కళ్ళే మనం ఎక్కువగా శ్రద్ధ తీసుకొని మరి వేయాల్సి ఉంటుంది. చూడండి, నేను అక్కడక్కడ బ్లాక్ పెన్సిల్తో షేడింగ్ అయితే ఇచ్చేస్తున్నా. నేను వాడేవి Domo pencil, Domo pen brush, వాటితోటే మొత్తం ఫుల్ఫిల్ చేస్తున్నా. చూడండి, కన్నులకు బ్లూ బ్లూ పెన్సిల్తో షేడింగ్ ఇస్తున్నా. ఇలా షేడింగ్ ఇవ్వడం వల్ల మనకు హైలైట్గా కనిపిస్తాయి, కన్నులకు ఒక అందం అనేది వచ్చేస్తుంది. చూడండి, లైట్గా మళ్ళా వైట్ చుక్కలు అయితే ఇస్తున్నాను. అప్పుడే మనకు కన్నుల్లోని కళ మొత్తం బయటకు కనిపిస్తుంది. అలాగే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఎదురు చూస్తూ ఉండండి. Thank.